హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక స్వీట్ ఐటమ్ అండి. రాగిపిండిలో మనము బెల్లం వేసి పాలేసి రాగిపిండి బెల్లం పాల తాలికలు తయారు చేస్తామండి. ఇందులో శనగపప్పు కూడా వేస్తాము, దానివల్ల ప్రోటీన్ వస్తుంది. అలాగే మరి సోడిపిండి అంటే మనకి రిచ్ కాల్షియం ఉంటుందండి, ఐరన్ కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా. అలాగే పాల్లో కూడా కాల్షియం ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది. సో ఇది చాలా బలవర్ధకమైన ఆహారం అని చెప్పొచ్చు. మనకి ఎముకలకి బలాన్ని ఇస్తుంది అనమాట. మరి ఇంకా తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి, రాగిపిండి పాల తాలికల కోసం నేను తీసుకున్న పదార్థాలు. ఒక గ్లాసుడు అయితే రాగిపిండి తీసుకున్నాను, ఒక గ్లాసుడు వాటర్ అనమాట. ఒక గ్లాసు పిండికి గ్లాసుడు వాటర్, రెండు ఈక్వల్ గ్లాసులే, అందుకు గ్లాసుడు పిండికి గ్లాసుడు వాటర్ తీసుకున్నాను. ఒక కప్పుడైతే బెల్లము. ఇది శనగపప్పు రెండు స్పూన్లు అండి, చాలా తక్కువ. దీన్ని మనం ఉడకబెట్టాలన్నమాట. శనగపప్పు వేస్తే బాగుంటుంది, ఆప్షనల్, అంటే తినేటప్పుడు బాగుంటుంది, దట్టు మనకి ప్రోటీన్ కూడా వస్తుంది. అలాగే దీన్ని మనం పాలతో చేస్తాం కదా, ఆబ్వియస్లీ పాలు అవసరం అన్నమాట. ఇప్పుడు పిండి తాలికలు చేయడానికి దీన్ని వాటర్లో మనం ఉడకబెడదామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి ఆ గ్లాసుడు వాటర్ మనము వేసుకోవాలన్నమాట. వాటరు బాయిల్ అయిన తర్వాత మనము ఈ రాగిపిండి ఇందులోకి వేసి ఒక వస్తామండి. పిండి ఉడుకుతుంది, ముద్దగా అవుతుంది. అప్పుడు మనం తాలికలు చేసుకుంటాం ఆ పిండితోటి. అయితే ఈ లోపల నేను పక్కన ఎదిగోండి పక్క పొయ్యి మీద పప్పు పెట్టాను అనమాట. శనగపప్పు అక్కడ ఉడుకుతుంది, మనకి టైం వేస్ట్ అవ్వకుండా వాటర్ బాయిల్ అయ్యే లోపల మనము అక్కడ పప్పు ఉడకబెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, వాటర్ బాయిల్ అయిపోయింది. పిండి వేస్తూ కలిపేద్దాం. ఇది గ్లాసుడు నీళ్ళకి గ్లాసుడు పిండి అండి. ఇది ఇలా దగ్గర ఉడికిపోయిన తర్వాత ఈ పిండి చల్లారనిచ్చి మనము తాలికలు చేయాలన్నమాట దీంతో. ఇప్పుడు పిండి వేసాక మీరు మంట తగ్గించండి లేదా ఆపేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ వాటర్ బాయిల్ అయిపోయింది కాబట్టి మనము మంట తగ్గించేయచ్చు లేదా ఆపేయచ్చు అనమాట. ఓకే అండి, అయిపోయింది. ఇది ఆపేసి పిండి చల్లారనిచ్చి మనము తాలికలు చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఈ విధంగా మనం ఉడకబెట్టి ఉంచుకున్న పిండి చల్లారిన తర్వాత దీన్ని కొంచెం ఇలాగా ముద్దలాగా చేయాలి, ఇలా నొక్కాలన్నమాట. మొత్తం అంతా ఇలా కలపాలి. ఓకే, కలిపేసిన తర్వాత ఇలా ముద్దలా చేయండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని మనం ఇలా అనేయాలన్నమాట. ఇలా సన్నగా మనం తాలికలు చేస్తాం కదా వరి పిండితోటి, అదేవిధంగా ఈ పిండితో మనం ఇలా చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి ఈ విధంగా. ఒకవేళ మీకు చేతికి అంటుకుపోతుంది అనుకుంటే కొంచెం ఇలాగా పొడిపిండి, ఇలా ముద్దగా కలిపిన పిండి కాకుండా పొడిపిండి ఈ విధంగా ఇలా చేతిలో పెట్టుకుంటే చేతులకి అంటుకోకుండా ఈజీగా వస్తుంది అన్నమాట. ఇది చూసారా, ఇలాగ ఇంకా చిన్నగా ఇలా సన్నగా, మీకు ఎంత వీలైతే అంత సన్నగా చేసుకోండి. తినేటప్పుడు బాగుంటుందన్నమాట, తినడానికి ఈజీగా బాగుంటుంది. ఇలాగా చేతికి అంటుకుపోతుంది అనుకున్నప్పుడు మీరు లేదంటే ప్లేట్లోనే ఇలాగా పళ్ళెంలో పిండి వేసేసి ఆ పిండి మీద మీరు ఇలా అనండి. చూసారా, ప్లేట్ మీద కూడా మనం ఇలా అనొచ్చు. ఇలా అంటే ఇంకా ఈజీగా అయిపోతుంది చేతి మీద కంటే. పళ్ళెంలో మనము ఇలా అనేసుకోవచ్చు. దాన్ని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే పళ్ళెంకి అంటుకుపోకుండా మనం కొంచెం ఇలాగా పిండి వేసుకోవాలి. పళ్ళెంకి అంటుకుపోకుండా పిండి వేసుకుని ఇలాగా చక్కగా చేసేసుకోవచ్చు. అలాగే మొత్తం పిండి అంతా చేసేయచ్చు అనమాట. ఇలాగా ఇదిగోండి ఈ విధంగా మొత్తం అన్నీ మనము ఈ విధంగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా సన్నగా మీకు ఎంత వీలైతే అంత సన్నగా చేసుకోవాలి, సరేనా? ఇలా పళ్ళెంలో చేసేసుకోవాలి. ఒకవేళ అంటుకుపోతుందంటే పొడిపిండి, మనం పొడిపిండి దగ్గర పెట్టుకుని ఆ పిండి పైన ఇలా చల్లుకుంటూ పళ్ళెంలోనూ ఇలా పెట్టి చేసేయచ్చు అనమాట. ఈ విధంగా మొత్తం అన్నీ చేసిన తర్వాత మనం ఇప్పుడు పాలల్లో వేద్దాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి నేను గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోకి మనం ఇలా వెడల్పు పాత్ర అయితే బాగుంటుందండి, తాలికలు ఒకదానికొకటి కలిసిపోకుండా ఉంటాయి అన్నమాట. నేను తీసుకున్న ఆ గ్లాసుడి పిండికిని ఇన్ని వచ్చాయి కదండి తాలికలు. నేను రెండు గ్లాసులు పాలు వేసాను అనమాట. రెండు గ్లాసుల పాలు వేడెక్కిన తర్వాత దీంట్లో మనము బెల్లము ఉడకబెట్టి ఉంచుకున్న శనగపప్పు వేద్దామండి. పాలు వేడెక్కనిద్దాం ఇప్పుడైతే. ఇదిగోండి పాలు మరిగిపోయాయి చూసారా, పాలు మరిగిపోయాయి కాబట్టి మనము ఇందులో బెల్లం యాడ్ చేద్దాం. ఇప్పుడు బెల్లం పొడి అయితే త్వరగా కరిగిపోతుంది. మనము చిన్నగా వాటిని కొట్టేసి మిక్సీలో పొడి చేసుకోవచ్చు, లేదంటే మెత్తటి బెల్లం కూడా దొరుకుతుంది. అలాగే మనం బాయిల్ చేసుకున్న ఈ శనగపప్పు కూడా వేసేద్దామండి. ముందు ఉడకబెట్టుకోవాలండి శనగపప్పు, ఎందుకంటే ఇందులో ఎక్కువసేపు ఉడకదు కదా, సరిపోదు ఆ ఉడకడం, మెత్తగా ఉడకవన్నమాట శనగపప్పులు. బాగుంటుంది శనగపప్పు వేసుకుంటేనే. ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, పర్వాలేదు. ఇందులో మనం కొద్దిగా ఇలాచీ పొడి వేద్దామండి, యాలక పొడి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
పాలు ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోతే మనం తాలికలు ఇందులో వేసేద్దామండి. జస్ట్ బెల్లం కరిగితే చాలన్నమాట. నేను పౌడర్ చేశాను, అయినప్పటికీ కొంచెం కరిగిపోతే బాగుంటుంది కదా. మనము వరిపిండితో ఇలాగా తాలికలు చేసుకునే కంటే సోడిపిండి చాలా మంచిదండి. సోడిపిండిలో మనకి విటమిన్ సి, విటమిన్ ఈ, అలాగే విటమిన్ బి ఉంటుందటండి, బి కాంప్లెక్స్, అలాగే ఐరన్, కాల్షియము ఉంటుంది, ఇంకా ప్రోటీన్ ఉంటుందట, ఫైబర్ ఉంటుందట, అలాగే విటమిన్ డి కూడా ఉంటుందటండి ఇందులోను. అందువల్ల మనకి ఎముకలకు మంచిదన్నమాట, ఎముకలకి బలం. విటమిన్ డి ఉంటే మనకి ఎముకలకి బలము, అలాగే కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, బ్లడ్ పడుతుంది. మనము బెల్లం కూడా వేసాం కదండి, బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది, సోడిపిండిలో కూడా ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. అలాగే పాలు, పాలలో కూడా కాల్షియం ఉంటుంది. అలాగే మనము పప్పు వేసాం కదండి, శనగపప్పు, అందులో కూడా ప్రోటీన్ ఉంటుంది. అదనమాట అన్ని విధాలా మనకి ఈ సోడిపిండిలో కూడా ప్రోటీన్ ఉంటుంది, శనగపప్పులో కూడా ప్రోటీన్ ఉంటుంది. అయితే సోడిపిండిలో తక్కువ మోతాదులో ఉంటుంది అనమాట. ఇవి పాల్లో వేసిన తర్వాత కొంచెం ఉడకనిద్దామండి, ఉడకాలన్నమాట. ఇవి కొంచెం తిరగబడాలి, ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ పిండి మనం ఉడకబెట్టిందే, పాలు కూడా బాయిల్ అయ్యాయి. మీరు ఇలా వెడల్పాటి దాంట్లో పెట్టుకుంటే ఒకదానికొకటి అతుక్కోకుండా బాగుంటాయి అన్నమాట ఉడికేటప్పుడు. ఒక రెండు నిమిషాలు అలా ఉడకనిద్దామండి. ఇదిగోండి, ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మనము ఉడకనివ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మంట సిమ్ చేసుకోవాలి. ఇలా ఉడికితే చూసారా కొంచెం చిక్కబడింది అనమాట, పాయాసం చిక్కబడింది. తాలికల్లో ఉన్న పాలు అవన్నీ బాగా ఉడికి, పాలల్లో తాలికలు బాగా ఉడికి ఇది చిక్కబడింది అనమాట. మీ దగ్గర ఉంటే పైన కొంచెం కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే బాగుంటుందండి. ఈ టైంలోనూ నేను రెడీ పెట్టుకోలేదు, వేయొచ్చు వేయకపోవచ్చు, వేసినా బాగుంటుంది, వేయకపోయినా బాగుంటుంది. ఈ విధంగా మనము రాగిపిండితో పాల తాలికలు చేసుకుంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. రుచి బాగుంటుంది, అట్ the same time ఇది హెల్దీ recipe కూడా. ఎందుకంటే బియ్యం పిండిలో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, దీంట్లో ఉంటాయి కానీ తక్కువ మోతాదులో ఉంటాయి కార్బోహైడ్రేట్స్. మిగతా మినరల్స్ ఇంకా విటమిన్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. Calcium, iron, vitamin D three, fibre, protein ఇవన్నీ వచ్చేస్తాయి. ఇదిగో చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలండి. ఇప్పుడు ఆపేసి మనం డిష్ అవుట్ చేద్దాం. ఇదిగోండి, ఆపేసిన తర్వాత మనము ఒక బౌల్లోకి, అందమైన బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటే బాగుంటుందండి. పైన మీరు కావాలంటే నేతితో వేయించుకుని జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చి కొబ్బరి తురుము ఉంటే దాన్ని కూడా పైన వేసుకోవచ్చు. మీ పిల్లలు ఇంకా హెల్తీగా బలంగా ఉంటారనమాట. పచ్చి కొబ్బరి తింటే ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి.
కొబ్బరిలో అనేకమైన పోషకాలు ఉంటాయి, పిల్లలకి చాలా బలము. కాకపోతే కొబ్బరిలో క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి. మరి ఎదిగే పిల్లలు తినొచ్చు, కానీ పెద్ద వయసు ఉన్నవారు, షుగర్ ఉన్నవాళ్ళు కొంచెం పోర్షన్ తగ్గించి తినాలన్నమాట. కొబ్బరి ఒకవేళ మీరు తినాలనుకుంటేనే. పిల్లలకైతే మనం నిరభ్యంతరంగా ఇవ్వచ్చు. ఎదిగే వయసు పిల్లలు వాళ్ళు ఆటలాడుకుంటారు కాబట్టి. చూడండి, పాలతో మనము తాలీకులు, రాగి పిండితో పాల తాలీకులు రెడీ చేసుకున్నాము. ఇందులో బెల్లం వేసాము. సో హెల్దీ కదండి, సూపర్ హెల్దీ అని చెప్తాను నేనైతేని. మరిన్ని మంచి మంచి వంటలు మనం ఇలాగా హెల్దీగా ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్తో పాటు మరి ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మంచి మంచి హెల్దీ వంటలు మనం ప్రిపేర్ చేసుకుందాం. Thank you.